హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు ట్యూస్డే రోజు లాగైతే షేర్ చేసుకోబోతున్నా. సో ఇంకా పిల్లలైతే ఈరోజు బయట కూడా క్లైమేట్ చాలా బాగుంది. స్కూల్ అయితే హాలిడేస్ ఇచ్చేసారు కదా, ఇంకా అన్ని చోట్ల వర్షాలు ఇలానే ఉన్నాయి, తుఫాన్ ఫుల్గా ఉంది. జాగ్రత్తగా ఉండండి, పిల్లల్ని కూడా జాగ్రత్తగా చూసుకోండి. సో అలాగే ఇంకా బయట వాటర్ ఎక్కువగా వెళ్తూ ఉంటుంది కదా, చెరువులంతా నిండిపోయి, సో డ్యాములు నిండిపోయి, అలాంటి చోటకి పిల్లల్ని పంపించకుండా జాగ్రత్తగా చూసుకోండి. ఇంక ఇప్పుడైతే నేను మార్నింగ్ బ్లాగ్ అయితే స్టార్ట్ చేసాను. టైం అయితే ఇప్పుడు టెన్ ఫిఫ్టీన్ అయ్యింది. పెద్దమ్మాయికి క్లాస్ ఉంటే తను స్కూల్కి వెళ్ళింది అనమాట. చిన్నమ్మాయి డాన్స్ డాన్స్ క్లాస్కి వెళ్ళింది, ఆఫ్టర్నూన్కి వచ్చేస్తారు ఇద్దరు. సో నేనైతే ఇంకా వంట చేయడానికి వెళ్తున్నా. టిఫిన్ అయితే తినేసాము. ఇంక ఇప్పుడు ఈరోజు వంట ఏమని చెప్పేసి మీకు చూపిస్తా. మా పిల్లలు అయితే ఈరోజు క్లైమేట్ ఇలా ఉంది కదా, బయట అయితే నాన్ స్టాప్గా వర్షం పడుతూనే ఉంది. ఇంకా వర్షం పడుతూ ఉంటే మా ఇంట్లో అందరికీ కూడా మంచిగా నాన్ వెజ్ తినాలనిపిస్తుంది అనమాట. సో అందరికీ ఇష్టమే. ఇంకా బిర్యానీ చేయమని చెప్పారు. సో దానికోసం అని చెప్పి మా వారైతే వెళ్ళి తీసుకొచ్చారనమాట. బిర్యానీ చేస్తున్నా. అండ్ దాంతోపాటు ఇంకేం ఏదో ఎక్స్ట్రాగా తీసుకొచ్చారు, చూపిస్తా ఏం తీసుకొచ్చారని చెప్పేసి. వీడియో కంటిన్యూ అయ్యేదానికంటే ముందు మీరందరూ కూడా మన ఛానల్లో వీడియోస్ కనుక నచ్చుతున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అయితే వీడియోస్ చూడడం కంటిన్యూ చేయండి. అండ్ ఇప్పుడైతే ఏమేమి తీసుకొచ్చారో చూపిస్తాను, వచ్చేసేయండి. ఇదిగోండి కొన్ని ఆనియన్స్, టొమాటో, ఇంకా బిర్యానీకి సంబంధించి పుదీనా, కొత్తిమీర ఇలాంటివి, అలాగే ఎగ్స్ కూడా తీసుకొచ్చారు. ఈరోజు కొంచెం నాన్ వెజ్లోనే ఒక రెండు మూడు రకాలుగా అట్లా చేసి ఒక ప్లేట్లో పెట్టుకొని తింటే ఎలా ఉంటుంది చెప్పండి. సో అందుకే అన్ని ఇంట్లో అందరూ ఉన్నారు కదా, చేసి పెడదాం అనిపించి తీసుకొచ్చాం. అండ్ మళ్ళీ అంటారేమో మీరు కార్తీక మాసంలో నాన్ వెజ్ తింటారని చెప్పేసి, మేము తింటాము కానీ సోమవారాలు, శుక్రవారాలు, శనివారాలు, అలాగే ఏకాదశులు, పౌర్ణమి ఇలాంటప్పుడు కాకుండా నార్మల్ డేస్ ఉంటాయి కదా, సో అలాంటప్పుడు మాత్రం ఎప్పుడైనా తినాలనిపిస్తే సండే తర్వాత ఇంకెప్పుడైనా ఒకరోజు తింటాము. బట్ కార్తీక మాసంలో మామూలుగా తినే అంత ఎక్కువగా అయితే తినమన్నమాట. ఎక్కువగా ఓన్లీ సండే టైంలో అట్లా తింటాం. సండే మేము తీసుకురాలేదు ఇంటికి నాన్ వెజ్, పెళ్ళికి వెళ్ళున్నాం కదా అందుకోసం అని చెప్పేసి ఇంకా ఈరోజు తీసుకొచ్చారనమాట, అంతే. ఓకేనా? సో అది.
ఇంకా చాలా మందికి అయితే డౌట్స్ ఉన్నాయన్నమాట. అక్క మీరు మంచిగా పూజలు చేసుకుంటారు కదా, మీరు నాన్ వెజ్ తింటారా కార్తీక మాసంలో అని చెప్పేసి. సో కార్తీక మాసంలో అయినా మేము తింటామండి, కాకపోతే నార్మల్గా తినేదానికంటే కొంచెం తక్కువే ఉంటుంది అనమాట. నేనైతే అస్సలు ఇంకా సోమవారం రోజు కానీ శనివారం రోజు కానీ శుక్రవారం కానీ మామూలుగానే తినము. ఫ్రైడే రోజు మామూలు టైంలో ఎప్పుడైనా రిలేటివ్స్ ఎవరైనా వచ్చేసినా అలాంటప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో చేసేస్తూ ఉంటాను. కానీ మా సౌకర్యం బట్టి కూడా మేము ఉంటామన్నమాట. ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ బాధ పెట్టి నేను పూజలు చేసుకున్నాను అనుకోండి, బట్ నా వల్ల వాళ్ళు బాధపడతారు కదా. ఇంట్లో వాళ్ళని బాధ పెట్టి మనం ఎన్ని పూజలు చేసుకున్నా అది ప్రయోజనం ఉండదన్నమాట. సో నేను ఇది చాలా బాగా ఫాలో అవుతాను. అండ్ ఒకప్పట్లో నేను మంచిగా పూజలు చేసుకునేదాన్ని. అప్పుడు సో అసలు చెప్పాలంటే మంగళవారం కానీ శుక్రవారం కానీ ఎప్పుడు కూడా నేను ఇంట్లో నాన్ వెజ్ తెప్పించేదాన్ని కాదు, ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ ముందు.
ఇంకా దాని తర్వాత అయితే మా మా ఇంట్లో పిల్లలు కానీ మా వారు కానీ ఇబ్బంది పడేవాళ్ళు అనమాట, నువ్వు తినవు మేము తినకుండా చేసేసినామని చెప్పేసి. అలా అని చెప్పేసి ఇంట్లో ఇప్పుడు మనం మంచిగా పూజ చేసుకున్నప్పుడు వాళ్ళ కోసం నాన్ వెజ్ చేసేసి దాని తర్వాత నేను ఉపవాసం ఉన్నా అది కొంచెం ఫలితం ఉండదేమో అని ఒక ఫీలింగ్ అనమాట, ఇల్లంతా శుభ్రంగా ఉన్నప్పుడు. సో దానివల్ల కష్టాలు కొని తెచ్చుకోవడం తప్ప వేరే ప్రయోజనం ఉండదు. అందుకోసం అని చెప్పేసి మాకు వీలైనప్పుడు మేము ఉంటామన్నమాట. ఇంకా మంచిగా పూజలు అయితే నా శక్తి కొద్దీ నేను చేసుకుంటూ ఉంటాను, వీడియోస్లో చెప్తూనే ఉంటాను మీకు ఎలా చేసుకుంటానని మీరు చూస్తూ ఉంటారు. సో అదనమాట విషయం అయితే. ఇంకా దయచేసి దీని గురించి కామెంట్స్ అయితే పెట్టకండి, మీకు బుద్ధి లేదు, మీరు నాన్ వెజ్ తింటారు అది ఇది అని చెప్పేసి. ఇంకా ఈ వీడియోలోకి వచ్చేస్తే ఇది మంగళవారం రోజు అనమాట. ఇంకా మంగళవారం రోజు వీడియో ఈరోజు మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. సో ఇంకా నేనైతేను ఇంక ఇక్కడ మా వారైతే కావాల్సినవన్నీ కూడా కూరగాయలు, తర్వాత చికెన్, చికెన్తో పాటు ఇంకా పొట్టేలు దబ్బకూర ఉంటుంది కదా అది కూడా తీసుకొచ్చారనమాట. అప్పుడప్పుడు తింటూ ఉంటామండి, హెల్త్కి చాలా మంచిది కొన్ని కొన్ని తింటే. సో దానివల్ల ఇంకా మేము ఆల్మోస్ట్ చికెన్ ఎక్కువగా లైక్ చేయమన్నమాట, మటన్ తర్వాత మటన్కి సంబంధించినవి ఎక్కువ లైక్ చేస్తుంటాం. బట్ ప్రియా అంటే చిన్నమ్మాయి తింది కదా అని చెప్పేసి ఇంకా తన కోసం చికెన్ తెస్తూ ఉంటాం అనమాట.
ఇంకా
అదండి విషయం అయితే. ఇంకా నేను ఇక్కడ ఏమేమి స్పెషల్స్ చేస్తున్నానని చెప్పేసి అయితే మీకు చూపిస్తా. ఈరోజు మంచిగా నాన్ వెజ్తో పాటు స్వీట్ కూడా చేయబోతున్నా. ఎందుకో ఒక్కొక్క రోజు అట్లా అనిపిస్తుంది అనమాట నాకు, స్పెషల్గా ఏదైనా వండుకోవాలి, ఒక రెండు మూడు రకాలు చేసినప్పుడు మంచిగా డిషెస్కి కాంబినేషన్గా మంచిగా చేసుకొని తినాలనిపిస్తూ ఉంటుంది. సో మామూలుగా ఎప్పుడు ఒక చికెన్ కర్రీతోనో ఫిష్ కర్రీతోనో ఇట్లా ఉండిపోతాం కదా, అట్లా కాకుండా ఈరోజు ఇన్ని ఇన్ని రకాలు ఉన్నాయి కదా అని చెప్పేసి మంచిగా ప్రిపేర్ చేసుకుందాం అనేసి అయితే ఒక రెండు మూడు రకాలు అయితే చేయబోతున్నాను అనమాట. ఇక్కడైతే నేను బిర్యానీ అయితే కుక్కర్లో పెట్టేశాను. ప్రాసెస్ చాలాసార్లు చూపించాను కాబట్టి ప్రెషర్ కుక్కర్లో బిర్యానీ ఎలా చేస్తానని చెప్పేసి నేను ఇంక ఇప్పుడైతే చూపించలేదు, స్కిప్ చేసేసాను. సో ఇంకా బిర్యానీ కూడా పెట్టేశాను. ఒక మూడు విజిల్లు వస్తే ఇంకా అయిపోతుంది అనమాట. పిల్లలకి లంచ్ కూడా ఇవ్వాలి. ఇంకా ఆలోపు ఇక్కడ దబ్బకూర అయితే ఫ్రై చేసుకుంటూ ఉన్నా. సో దబ్బకూర చాలా సింపుల్గా చేయొచ్చండి. ఇంకా నాన్ వెజ్ తినే వాళ్ళు ఈ కార్తీక మాసం నెలలో ఈ వీడియోని చూడండి, ఒకవేళ మీకు నచ్చితే ట్రై చేయండి. కానీ ఇంకా నాన్ వెజ్ తినని వాళ్ళైతే దయచేసి ఈ వీడియోని స్కిప్ చేసేసుకోండి, మళ్ళీ మీరు ఇబ్బంది పడకుండా, అంతే చెప్పగలుగుతాను. సో ఇంకా ఇక్కడ దబ్బకూర వచ్చేసరికి ప్రాసెస్ చూపిస్తానండి. ముందుగా అయితే మనం ఈ విధంగా దబ్బకూర తీసుకొచ్చి దాన్ని నీట్గా ఒక రెండు మూడు సార్లు అయితే కడిగేసి పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత అయితే ఇక్కడ మనం మసాలా దినుసులు అయితే వేయించుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే ధనియాలు కొంచెం, జీలకర్ర, మిరియాలు, పట్టా లవంగాలు, తర్వాత యాలకుబుడ్డలు రెండు, గసగసాలు ఇవన్నీ కూడా నేనైతే పెనంలో వేసేసి మంచిగా వేయించుకున్నాను దోర దోరగా. వీటిని అయితే ఇంకా మిక్సీ పట్టేసుకోవాలి పౌడర్ అయితే. ఇంకా దాని తర్వాత ప్రాసెస్లోకి వస్తే ఆయిల్ వేసేసుకొని ఆయిల్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసేసుకొని అది బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి కడిగి పెట్టుకున్న దబ్బకూరను కూడా వేసుకోవాలి. అది కూడా ఒక పది నిమిషాల పాటు బాగా కుక్ చేసుకొని దాంట్లోకి అయితే ఒక రెండు మూడు ఆనియన్స్, ఒక రెండు మూడు టమాటాలు సన్నగా కట్ చేసేసుకొని వాటితో పాటు ఒక రెండు మూడు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వాటిని కూడా ఆ దబ్బకూరలో వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక పది నిమిషాలు పదహైదు నిమిషాలు పడుతుంది ఇది బాగా కుక్ అవ్వడానికి. ఇది బాగా కుక్ అయిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పౌడర్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఆ మసాలా కూడాను వేసుకొని కొంచెం కారం సరిపోలేదు అనిపిస్తే, ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసాము, మిరియాలు వేసాము, ఇవన్నీ వేసాం కాబట్టి అయినా కూడా కారం చాలలేదు అంటే కొంచెం కారం కూడా వేసేసుకొని ఉప్పు వేసుకొని బాగా ఫ్రై చేసేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే పొటేలు దబ్బకూర అయితే రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్ నేను షార్ట్ వీడియో మీకు ఎప్పుడైనా పెడతాను, ఇప్పుడైతే నేను షార్ట్ వీడియో షూట్ చేయలేదు. సో ఖచ్చితంగా ఒకసారి షేర్ చేస్తా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. సో అప్పుడప్పుడు ఇలాంటివి తింటూ ఉంటే చాలా మంచిదన్నమాట, ఓకేనా. సో ఇంక ఇక్కడ నేను చెప్పాను కదా ఈరోజు రెండు మూడు రకాలు చేయబోతున్నానని చెప్పేసి, ఇంకా దానికోసం అయితే బిర్యానీ అలాగే ఇంకా దబ్బకూర చేశాను, బాయిల్ ఎగ్స్ అనమాట. ఇంకా వాటన్నిటితో పాటు ఇంకా గులాబ్ జామ్ చేస్తున్నా. ఇవి నేను ఎప్పుడో తీసుకొచ్చున్నాను, ఒక ప్యాకెట్ ఏమో చేసేసున్నా, buy one get one free వస్తాయి కదా ఇవి. సో ఇంకొకటి ఫ్రిడ్జ్లో అలానే ఉన్నిందనమాట. ఇంకా ఈరోజు కనిపించింది, సరే ఇంకా గులాబ్ జామ్ కూడా చేద్దామనిపించి ఇంకా ఇక్కడ పిండి కలుపుకుంటూ ఉన్నా. ఇంకా గులాబ్ జామ్ ప్రాసెస్ అందరికీ తెలిసిందే, చిన్నపిల్లలు కూడా చేసేస్తారు. సో మంచిగా ఇంకా అందులోకి వాటర్ వేసుకొని ఆ పిండి అంతా కూడా ముద్దగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఒక పది నిమిషాల పాటు. సో ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకున్నామంటే దాని తర్వాత ఆలోపు మనం చక్కెర పాకం రెడీ చేసేసుకోవాలి. ఇంకా ఆయిల్ పెట్టి స్టవ్ పైన హీట్ అయిన తర్వాత అందులోకి అయితే ఇంకా ఈ జామున్ అయితే వేసేసేయడమే అనమాట. సో నేను పిండి కలిపి పక్కన పెట్టేశాను. ఇంకా బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలకి లంచ్ టైం అయిపోతుంది అనమాట స్కూల్కి, అందుకోసం అని చెప్పేసి ఇంకా ఫస్ట్ వాళ్ళకి బిర్యానీ అయితే వేసి పంపించేద్దాం, మళ్ళీ ఈవినింగ్ వచ్చిన తర్వాత దబ్బకూర అలాగే గులాబ్ జామ్ తింటారులే అని చెప్పేసి ఇంక ఇక్కడ లంచ్కి ఓన్లీ బిర్యానీ అలాగే బాయిల్ ఎగ్ మాత్రం పెట్టి పంపిస్తున్నాను అనమాట. ఇంకా పెరుగు పచ్చడి చేయొచ్చు, కాకపోతే వర్షాలు కదండి, ఫుల్గా కోల్డ్ అయిపోయింది పిల్లలకు కూడా, మళ్ళీ ఆ పెరుగు పచ్చడి తింటే ఎక్కువైపోతుందని చెప్పేసి నేను మా అమ్మాయి అడిగింది కానీ నేను చేయలేని చెప్పేసాను అనమాట. ఎందుకంటే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం అయితే మళ్ళీ మనమే కదా భరించాలి, అందుకోసం అని చెప్పేసి ఇంకా చకచక మా వారైతే వచ్చారనమాట. టైం అయిపోతుంది వేసి ఇవ్వని చెప్పి. అప్పటికే ట్వెల్వ్ అయిపోయింది, ట్వెల్వ్ టెన్ అయిపోయింది అనమాట. మామూలుగా ట్వెల్వ్ థర్టీకి తింటారు, ఇంకొక పది నిమిషాలు తీసుకెళ్ళిపోవాలన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా మా వారిని కొంచెం వీడియో అయినా తీయని చెప్పేసి ఫోన్ ఇచ్చేసాను. అరుస్తూనే ఉన్నారనమాట పక్కన. ఎంత చేసినా ఒక్కొక్కసారి నిజంగానే నాకు చాలా బాధ అయిపోతుంటుంది, కోపం వచ్చేస్తుంది. ఎంత చకచక అన్నీ చేసుకుంటానంటే ఇంట్లో నేను, అయినా కూడా ఏదో ఒకటి నన్ను తిడుతూనే ఉంటారనమాట. అలాంటప్పుడు చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది నాకు. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా గులాబ్ జామ్ అయితే బిర్యానీ అయినప్పుడు అవ్వలేదని చెప్పాను కదా, పిండి పక్కకు పెట్టేశాను కలిపని. ఇంకా పిల్లలకి లంచ్ ఇచ్చి పంపించేసిన తర్వాత ఇంకా నేను వచ్చేసరికి ఇక్కడ గులాబ్ జామ్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. మామూలుగా సండే టైంలో నేను ఇన్ని వెరైటీస్ చేస్తూ ఉంటాను, కాకపోతే ఇంకా ఈరోజు మా పిల్లల కోసం నిజంగా ఇవన్నీ చేశానన్నమాట. ఎప్పుడైనా పిల్లలు రేర్గా అడుగుతూ ఉంటారు, దానికంటే ముందు నేనే వాళ్ళు అడగక ముందే అన్నీ చేసి పెట్టేస్తూ ఉంటాను. ఇంకా నోరు తెరిచి పిల్లలు ఎప్పుడైనా మాకు ఇది కావాలని అడిగారంటే మాత్రం ఇంకా అస్సలు ఇంకా ఆ రోజు తగ్గేదే లేదనమాట. వాళ్ళు అడగడం ఆలస్యం, వెంటనే తెప్పించి చేసేస్తూ ఉంటాను. ఇంకా ఆ రోజు గులాబ్ జామ్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. మామూలుగా నేను పాలు వేసి కలుపుకుంటాను గులాబ్ జామున్ పిండిని అయితే, బట్ ఈసారి వాటర్ వేసి కలిపాను అనమాట. అండ్ పాకం కూడా ఎక్కువ పెట్టకుండా నేను కొంచెమే పెట్టాను అనమాట. అంటే ఒక గ్లాస్ పిండికి ఒక గ్లాసు చక్కెర, వాటర్ రెండు గ్లాసులు వేసేసుకొని ఇంక ఈ విధంగా యాలక్ బుడ్లు వేసేసి పాకం చేసేసుకున్నా. అందులోకి అయితే ఇంకా గులాబ్ జామున్ ఫ్రై చేసుకుని వాటిని ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టి దాని తర్వాత ఈ పాకంలోకి వేసుకున్నామంటే చాలా బాగా వస్తాయి అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా లంచ్ అంతా కంప్లీట్ అయిపోయింది, పిల్లలకి ఇచ్చి పంపించేసాను. ఇంకా మేము కూడా తినేసాము. తినేసిన తర్వాత ఇంకా కిచెన్ క్లీన్ చేద్దామని చెప్పేసి రిలాక్స్గా ఒక పది నిమిషాలు మొబైల్ పట్టుకొని కూర్చొని ఉన్నా. దాని తర్వాత వచ్చానన్నమాట. ఇంకా చూపిస్తూ ఉన్నా ఎన్ని రకాలు చేశానని చెప్పేసి. దబ్బకూర మాత్రం అసలు ఇంకా సూపర్ హైలైట్ అనమాట, అంత బాగుండింది. అండ్ గులాబ్ జామ్ కూడా చూసారు కదా, ఫుల్గా బాగా జీరాలోకి అంతా కూడా మంచిగా ఇదైపోయింది. ఇంకా పని కూడా చాలా ఉంది, ఇన్ని చేసాం కదా, ఇంక ఇన్ని గిన్నెలు పడ్డాయన్నమాట. ఇవన్నీ కూడా క్లీన్ చేయాలి. అట్లా ఇట్లా కాసేపు టైం స్పెండ్ చేసేసరికి ఈవినింగ్ అయిపోయింది. ఇంకా పాప కూడా వచ్చేసింది అనమాట స్కూల్ నుంచి. ఇంకా రాగానే ఇంకా తను మొక్కజొన్న కావాలనింది. సరే అని చెప్పేసి ఇంకా తీసిచ్చానమాట అక్కడ స్కూల్ దగ్గర అయితే. ఇంకా తనైతే తింటూ ఉంది. ఇంకా నేను మా అమ్మాయి అయితే ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంకా పెద్దమ్మాయి అయితే స్కూల్ నుంచి రాలేదనమాట. ఇంకా తను వచ్చిన తర్వాత తను కూడా తింటదని చెప్పేసి సగం తిని తింటుంది, సగం తనకు పెట్టిందనమాట. ఇంకా నాకు థైరాయిడ్ ఉంది కాబట్టి నేను మొక్కజొన్న ఇలాంటివి తినకూడదని చెప్పేసి ఇంకా నేను తిననని చెప్పి మీకు అక్కడ చెప్తూ ఉన్నాను అనమాట. నాకు చాలా ఇష్టం ఒకప్పుడు, బట్ థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఈ మొక్కజొన్న ఇలాంటివి తినకూడదు అంటారు, అందుకోసం అని చెప్పేసి నేను తినలేదనమాట. ఇంక ఇక్కడ పిల్లలు అయితే వచ్చారనమాట. వచ్చిన తర్వాత ఇంక నేనైతే వాళ్ళకి గులాబ్ జామున్ పెట్టించాను. తినేసిన తర్వాత అయితే నేను ఇంక గిన్నెలన్నీ కూడా కడిగేద్దామని చెప్పేసి అన్నీ ఎత్తి పెడుతూ ఉన్నా. మిగిలినవన్నీ ఒక చిన్న చిన్న బాక్సెస్లో వేసి పెట్టేసి మొత్తం క్లీన్ చేసేసామంటే ఇంకా నైట్ ఇవన్నీ తినేసామంటే మళ్ళీ ఇవన్నీ కడిగేసేద్దాము అని చెప్పేసి అయితే ఇంక నేను ఇక్కడ మా అమ్మాయి చూడండి ఎంత వెరైటీ వెరైటీగా వీడియో తీస్తుందో. పెద్దమ్మాయి అనమాట ఇక్కడ వీడియో షూట్ చేస్తున్నది. సో ఇట్లా ఏదైనా ఒక పని చేసి ఇవ్వండి, లేకపోతే వీడియో షూట్ చేసి ఇవ్వండి అని అడిగానంటే మాత్రము అసలు ఎంత వెరైటీ వెరైటీగా తీస్తారంటే నాకు ఆ ఫోన్ తీసుకునే చితక బాధ అనిపిస్తుంది అనమాట. కాకపోతే ట్రైప్యాడ్ అన్నది నాది ఇంకొకటి ఉన్నది రింగ్ లైట్, అది మనం ఎలా తిప్పితే అలా వస్తుంది అనమాట. అది బాగుంది కంఫర్టబుల్గా, బట్ అది విరిగిపోయింది. ఇంకా వేరే ట్రైప్యాడ్ పెట్టుకున్నా, అదేంటంటే ఒకసారి ఫిక్స్ చేసేస్తే ఇంకా అంతే అనమాట, అది రొటేట్ కూడా అవ్వదు. దానికోసం అని చెప్పేసి పిల్లలు ఉన్నప్పుడు మా వారు ఉన్నప్పుడు అట్లా కొంచెం వీడియో షూట్ చేయమని చెప్తూ ఉంటాను. సో ఇంకా మా అమ్మాయి ఏమో అంత వెరైటీగా వీడియో షూట్ చేస్తూ ఉందన్నమాట. ఇంకా పిల్లలకి అన్నీ కూడా పెట్టానన్నమాట. వాళ్ళకి హడావడిగా మధ్యాహ్నం అయితే ఓన్లీ బిర్యానీ మాత్రం ఇచ్చి పంపించేశాను కదా అని చెప్పేసి ఇంక ఇప్పుడు ఇంటికి రాగానే చేసినవన్నీ కూడా పెట్టాను. అండ్ చిన్నమ్మాయి మటన్ అవి ఏమి కూడా తింది కాబట్టి తను ఓన్లీ గులాబ్ జామున్ తినిందనమాట. ఇంకా పెద్దమ్మాయి మాత్రం దబ్బకూర అవి తినింది, తను అలవాటు చేశాము. బట్ ఎందుకో తెలియదు చిన్నప్పుడు ఇద్దరు పిల్లలకి అన్నీ అలవాటు చేశాము, కానీ చిన్నమ్మాయి మాత్రం అస్సలు ఇంకా మా అమ్మ పోలికలు ఏమైనా వచ్చేసాయేమో, మా అమ్మ కూడా అంతే మటన్ కానీ ఏమీ తినరు, ఒక చికెన్ తప్పించి. సో అట్లా ఆ పోలికలు ఏమైనా వచ్చేసాయేమో, జీన్స్ తెలియట్లేదనమాట. సో ఇంక ఈ విధంగా అయితే మొత్తానికి కిచెన్ అంతా క్లీన్ చేయడానికి నాకు ఒక గంట పైనే పట్టింది. చూస్తున్నారు కదా, ఒక కొండంత పెట్టానమాట గిన్నెలన్నీ కూడా కడిగి. సో ఇన్ని గిన్నెలు మీరు ఎలా కడుగుతారు, మీకు చేతులు నొప్పి రాదా, కాళ్ళు నొప్పి రాదా నిల్చుకోవడానికి అని చెప్పేసి కూడా కొంతమంది నాకు కామెంట్స్ పెడుతుంటారనమాట. ఇంకా చెయ్యి నొప్పి వచ్చినా కాళ్ళు నొప్పి వచ్చినా మన ఇల్లు నీట్గా ఉండాలి కదండి. మన ఇంట్లో వాళ్ళు బాగుండాలంటే, మనం ఆరోగ్యంగా పెట్టాలంటే ఇల్లు శుభ్రంగా ఉండాలి, మనం చేసే పనులు కూడా నీట్గా చేసుకోవాలి, వంటలు కూడా మంచిగా చేసి పెట్టుకోవాలి. సో అట్లా అనమాట. ఇంకా నీట్గా అవి మిగిలినవన్నీ కూడా ఇట్లా చిన్న చిన్న బౌల్స్లోకి తీసి పెట్టేశాను.
ఇంకా దాని తర్వాత కిచెన్లో క్లీనింగ్ పని అయిపోయింది కదా. ఇంకైతే బయట వర్షాలు పడుతున్నాయి కాబట్టి బట్టలతో చాలా సమస్య అయిపోయింది. ఈ వర్షాలు ఎప్పుడు తగ్గుతాయేమో కానీ అసలు ఈ బట్టల పరిస్థితి అయితే చూస్తుంటే పిచ్చెక్కిపోతుంది నాకు. ఇల్లంతా బట్టలే అనమాట, ఒక రకమైన స్మెల్ వచ్చేస్తున్నాయి. నీట్గా ఉతికినప్పుడు కంఫర్ట్ వేసి అలిచి నేను పిండేసి ఆరేసుకుంటున్నా, అట్లీస్ట్ ఆ కంఫర్ట్ స్మెల్కైనా బాగుంటాయని చెప్పేసి. కాకపోతే ఇవి ఇంట్లో ఎండ తగలకుండా ఆరేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం ముగ్గిపోయిన స్మెల్ వస్తున్నాయి అన్నమాట. ఒక రకంగా నాకైతే అసలు చిరాకు వస్తుంది, ఇంట్లో ఉండాలంటే కూడా నచ్చట్లేదన్నమాట. నాకు ఇల్లు ఎప్పుడు కూడా ప్రశాంతంగా నీట్గా ఉండాలి. ఇట్లా బట్టలన్నీ వేసేసుకొని ఇల్లంతా గందరగోళంగా ఉంటే ఏదోలాగా అనిపిస్తుంది. కానీ ఇంకా తప్పదన్నమాట, ఈ వర్షాలు పోయేదాకా ఇంకా బట్టల పరిస్థితి ఇలానే ఉంటుంది. ఎందుకంటే డైలీ యూనిఫామ్స్, పిల్లలు ఇంకా నైట్ డ్రెస్సెస్ ఇలాంటివన్నీ ఉంటాయి, మా వారివి ఆఫీస్ బట్టలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి కాబట్టి నాకు ఖచ్చితంగా ఇంకా ఉతకాల్సిందే, వీటిని ఇంకా ఇంట్లో వేయాల్సిందే అనమాట. డే అండ్ నైట్ వర్షం నాన్ స్టాప్గా పడుతూనే ఉంటే ఇంకా మనం మాత్రం ఇంట్లో ఆరేక ఇంకేం చేస్తాం చెప్పండి. సో ఇదన్నమాట. కోపం వచ్చేస్తూ ఉంది అక్కడ నాకు. మా వారితో ఏదో అట్లా మాట్లాడుకుంటూ అరుస్తూ ఉంటే ఇంకా మా వారు అక్కడ జోకులేసి నవ్విస్తున్నారనమాట నన్ను. ఇంకా ఆ బట్టలన్నీ కూడా రెండు రోజుల ముందు వేసినవి అవన్నీ కూడా ఆరిపోయాయని చెప్పేసి ఇంకా తీసేసాను. వాటిని మా వారు మడుస్తున్నారు, కొంచెం హెల్ప్ చేస్తున్నారనమాట. ఇంకా దాని తర్వాత ఈరోజు వాష్ చేసిన బట్టలన్నీ కూడా ఇక్కడ ఆరేసేసాను. ఈ రూమ్లో అలాగే కంప్యూటర్ రూమ్లో రెండు రూమ్లో అంటే రెండు బెడ్రూమ్స్లోనూ ఆరేసేసాను అనమాట. హాల్లో వేయలేదు, అడ్డం లేకుండా ఉంటుంది, నీట్గా ఉంటుందని చెప్పేసి. ఇంక ఇక్కడ ఇవన్నీ కూడా మడిచి ఎత్తి పెట్టేసి ఇంకా దాని తర్వాత అయితే బయట కూడా కొన్ని వేసాను అనమాట. పిల్లలవి కొంచెము పెళ్ళికి వెళ్ళేసి వచ్చాం కదా మొన్న మా సిస్టర్ కూతురికి, సో అప్పుడు ఇవి వేసుకెళ్ళి ఉన్నాం కదా, ఇవి కొంచెం క్లాత్ కూడా మందంగా ఉన్నాయి, అందుకని చెప్పేసి ఇక్కడ బయట వేసాను అనమాట ఆరుతాయని చెప్పేసి. సో ఇదండి, ఇంకా ఇలాగుందనమాట మా ఇంట్లో ఈ వర్షాల వల్ల పరిస్థితి అయితే. ఇంకా ఇదండి ఈ రోజు సింపుల్ వీడియో అయితే. హోప్ మీకు ఇవ్వడం నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని రేపటి వ్లాగ్తో మళ్ళీ వచ్చేస్తాను.